హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పొసెసివ్లో రచించిన వారు అఖిల గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. మీరు ఏం మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదు రుద్ర గారు అని బెక్కుతూ అంది. అర్థమయ్యేలా చెప్పడానికి నేనున్నాను లవ్ అంటూ ఆమెను అతడి దగ్గరికి తీసుకుంటాడు. ఇక అక్కడ కబీర్ ముద్దు ముద్దు అంటుంటే షరియు వద్దు వద్దు అంటూనే అతి కష్టం మీద కబీర్ ఇస్తా అన్న లిప్ కిస్ నుంచి చీక్ కిస్ వరకు తీసుకొచ్చి కబీర్ చేత బుగ్గపై ముద్దు పెట్టించుకొని సిగ్గుతో స్పీడ్గా ఇంట్లోకి వచ్చేసింది. నడుస్తుందే కానీ ఆలోచనలు మాత్రం కబీర్ ఇచ్చేసిన ముద్దు చుట్టూనే తిరుగుతున్నాయి. సిగ్గుతో నవ్వుతూ పరుగున వచ్చి నిత్య రూమ్ డోర్ నెట్టింది. ఇటు డోర్కి ఆనుకుని ఉన్న నిత్య, రుద్ర అటు నుంచి వచ్చిన డోర్ ఫోర్స్కి నేరుగా వెళ్ళి బెడ్పై వాలారు. ఇందాక డోర్కి ఆనుకుని ఉన్నప్పుడు నిత్య మీద రుద్ర ఉంటే ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. రుద్ర బెడ్పై ఉంటే నిత్య రుద్రపై ఉంది. వారిద్దరి మధ్యలో చేతులు కూడా పెట్టడం మర్చిపోయింది నిత్య. రుద్ర గుండెకి అతుక్కుపోయిన నిత్య వైపు కళ్ళను ఉరిమి మరీ ఆ స్వీట్ కపుల్స్ను చూస్తూ ఒక రెండు నిమిషాల పాటు మౌనంగా ఉండిపోయింది షరియు. వీరిద్దరిని ఇలా చూసిన తర్వాత షరియు పాప బ్రెయిన్ వర్క్ అవ్వడం మర్చిపోయింది. రుద్ర అతనిపై ఉన్న నిత్యం చూసి చిన్నగా గొంతు సవరించగా టక్కున షరియు బ్రెయిన్ పనిచేయడం మొదలుపెట్టి షరియును ఈ లోకానికి తీసుకొచ్చింది. I'm so sorry అంటూ కళ్ళపైన చెయ్యి అడ్డుగా పెట్టుకోబోతుంటే చూసేసావు కదే, ఇంకా కళ్ళపైన చెయ్యి గంతలెందుకో అని చిన్నగా నిత్య గొనగ్గా షరియు కళ్ళు మిటకరించి నిత్య వైపు చూసింది. షరియు పప్పి వేస్తూ రుద్ర వైపు చూసి సారీ అన్నయ్య అంది. హే నోరా, నువ్వు అనుకున్నట్లు ఇక్కడ ఏం జరగడం లేదు క్లారిటీ ఇస్తున్న రుద్ర వైపు క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూసింది షరియు. మీరున్న పొజిషన్ చూస్తే అలా లేదే. నిత్య తేరుకోకుండానే రుద్ర ఎదపై అలానే ఉంది. లవ్, ఈరోజు మన పెళ్ళైన తర్వాత నా గుండెపై నువ్వు ఎంతసేపు కావాలంటే అంతసేపు ఉండొచ్చు, ఎంతైనా ఇది నీ ప్లేస్నే కదా అంటూ నిత్య ముంగురులను చెవి వెనక్కి నెట్టగానే ఉలిక్కిపడినట్లు రుద్రపై నుంచి లేచి ఆమె డ్రెస్ సర్దుకుంటుంటే నిత్య వైపు చూసి షరియు ముసిముసిగా నవ్వుతుంది. కబీర్తో ఉండి ఉండి కబీర్ రొమాంటిక్ మాటలు వింటూ నీ బ్రెయిన్ కూడా డర్టీ అయిపోయిందే షరియు. ఈసారి కాల్ చేసిన నెక్స్ట్ రింగ్కే కాల్ చేయకపో then అంటూ నిత్య చెవి దగ్గరికి వెళ్ళి then మన ఫస్ట్ నైట్ రోజు మూన్ లైట్ స్టార్స్ చూపిస్తాను అని నిత్య చెవిలో గునిగి నిత్య చెవిపై చిరుముద్దు పెట్టాడు. డోర్ వైపు వెళ్తూ వెనక్కి తిరిగి నిత్య వైపు చూసి కన్ను కొట్టి bye love, see you in our wedding అని చెప్పి ఫ్లయింగ్ కిస్ ఇచ్చి బాయ్ క్యూటీ షరియుకి చెప్పి వెళ్ళిపోతాడు. షరియు టైం చూసింది. టైం అప్పటికే రెండున్నర అయింది.
Hmm before marriage night time romance not bad అంటూ బెడ్పై వాలి పడుకుంది. పాపం నిత్యని అంటున్నావు, మరి నువ్వు రోడ్పై బైక్పై కూర్చొని చేసింది ఏంటి షర్యు? ఇక షర్యు అంటే అది అది కూడా అదే. ఇక రుద్ర అద్దంలో అతడిని అతడు పెళ్లి కొడుకు రూపం చూస్తూ మురిసిపోతుంటే కుమార్ గారు రూమ్లోకి వచ్చారు. కుమార్ గారు రావడంతోనే అక్కడ ఉన్న మేకప్ ఆర్టిస్ట్ రూమ్ నుంచి మౌనంగా బయటికి వెళ్ళగానే కుమార్ గారు కొడుకు భుజం తడుతూ ఫైనల్లీ అంటూ కంట తడి పెట్టుకుంటుంటే రుద్ర అతని వైపు చూస్తూ అతని కన్నీళ్లను బొటన వేళ్లతో తుడుస్తూ, నో డాడ్, ఇవి ఈ టీయర్స్ నా కోసం రాకూడదు, ఇవి నా చిట్టి చెల్లెల కోసం మాత్రమే. తన కోసం, తన సంతోషం కోసం నేను ఏదైనా చేస్తాను. ఇన్నాళ్ళు దూరం పెట్టి ఇప్పుడు మనిద్దరం తన దగ్గరికి వెళ్తే రుద్ర చెప్పేలోపే రే ఎంతసేపు రా రెడీ అవ్వడానికి అంటూ రూమ్ డోర్ ఓపెన్ చేసి లోపలికి వచ్చాడు కబీర్. తండ్రి కొడుకులు సాడ్ ఫేస్ చూసి I think నేను రాంగ్ టైంలో అని కబీర్ చెప్పేలోపే అయ్యో అదేం లేదు నాన్న రా అంటూ కబీర్ చేయి పట్టుకుంటారు కుమార్ గారు. ఇక అక్కడ అద్దంలో తన అందానికి అసూయ పుట్టేంత అందంగా కనిపిస్తున్న ఆమె ముఖాన్ని చూస్తూ ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకుంటున్నానని నవ్వాలా, లేకపోతే జీవితాలను నాశనం చేయడానికి అందరి దగ్గర మంచిగా నటిస్తూ నన్ను మోసం చేస్తున్నాడని ఏడవాలా? ఆమె ముఖార విందం దర్పణంలో చూస్తూ ప్రశ్నించుకుంది నిత్య. Don't worry uncle, నేనున్నాను కదా, ఏమైనా ప్రాబ్లం వస్తే నేను చూసుకుంటాను, దానికోసం ఇప్పటి నుంచే ఎందుకు టెన్షన్ పెట్టుకుంటున్నారో అని కబీర్ చెప్తూ ఒక నిమిషం మౌనంగా తండ్రి కొడుకులు ముఖాలు చూసి ఇషితతో మాట్లాడతారా కబీర్ అడగ్గా, వామ్మో దయ్యం పిల్ల ఇషితనా? కుమార్ గారు అద్దం ముందు కూర్చొని రుద్రముఖం అద్దంలో నుంచి చూశారు. ఇద్దరు ముఖాలు ఇద్దరు ఒక క్షణం పాటు చూస్తూ ఉండగా కబీర్ అతడి మొబైల్ పాకెట్లో నుంచి బయటకు తీసి ఎవరికో డయల్ చేసేలోపే వద్దు నో అని తండ్రి కొడుకులు ఇద్దరు ఒకేసారి అంటారు. కబీర్ ఇద్దరి వైపు మార్చి మార్చి చూస్తాడు. ఇక అక్కడ ఏంటి బేబీ, మా అన్నయ్య పెళ్లి కొడుకు రూపంలో ఎలా ఉంటుండో అని ఆలోచిస్తున్నావా అని కన్ను కొడుతూ ఆమె భుజంపై నిత్య భుజం తడుతూ ఆట పట్టిస్తూ అంది షరియు. వెంటనే నిత్య కన్నీరు చెంపపైకి జారగానే షరియు కనుబొమ్మలు చిట్లించి నీతు అని రాగంతో పిలువగా టక్కున నిత్య తన కన్నీళ్ళను తుడుస్తూ షరియు వైపు చూసి చిన్న స్మైల్, టైట్ స్మైల్ ఇచ్చింది. ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు? నిత్య ముఖం చేతిలోకి తీసుకుంటూ అడిగింది. నిత్య ఎదలో బాధ గొంతులో మంట పెడుతుంటే అతి కష్టం పైన కన్నీళ్లు దాచుకుంటూ తల అడ్డంగా ఊపి ముఖం ఇంకో వైపుకు తిప్పుకుంది. హే నీతు, పెళ్ళంటే పిల్లి పిల్లలా గెంతుతావు అనుకుంటే పిచ్చుక పిల్లలా ఏడుస్తున్నావా? నిత్య భుజంపై చేయి వేసి షరియు అడగగానే నిత్య కన్నీళ్ళు కంటి అంచులకు చేరుకుంది. అతి కష్టం మీద కన్నీళ్ళను దాచుకుంటుంటే ఎవరైనా భుజంపై చేయి వేసి ఏడుస్తున్నావా అని ఒక్క ప్రశ్న అడిగితే చాలు, దాచుకున్న బాధనంతా కన్నీళ్ళ రూపంలో బయట పెట్టడానికి. నిత్యకి కూడా అలాంటి పరిస్థితే. షరియు ఏడుస్తున్నావా అనే ప్రశ్న అడగగానే తట్టుకోలేక షర్యుని గట్టిగా హగ్ చేసుకుని షరియు భుజంపై తలవాల్చి వెక్కి వెక్కి ఏడుస్తుంటే షరియు టెన్షన్తో నిత్య ఏమైంది, ఈ పెళ్ళేమైనా అని మాట పూర్తి చేసే లోపే ఇంతలో నిత్య వాళ్ళ అమ్మ వచ్చి నిత్య ఏడుపుని చూసి పరుగున తన దగ్గరికి వచ్చి నిత్య ఏమైంది అన్నారు. నిత్య కవర్ చేసుకోవడానికి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిన ప్రతి కూతురు వేసిన సేమ్ డైలాగ్ని చెప్పింది, మిమ్మల్ని వదిలి ఉండాలనే ఆలోచనకి ఏడుపు వచ్చిందని. ఇక అక్కడ రుద్ర నుదుటికి బాసింగం పెడుతూ అద్దంలో నుంచి రుద్ర కళ్ళలోకి చూస్తూ, నా కూతురు నాకు మన ఇంట్లో పుట్టిన మహాలక్ష్మి అయితే నా కోడలు మన ఇంట్లోకి వచ్చిన మహాలక్ష్మి. మన ఇంట్లో పుట్టిన మహాలక్ష్మిలానే మన ఇంటికి వచ్చిన మహాలక్ష్మిని కూడా బాగా చూసుకోవాలి అని రుద్రకి వార్న్ చేస్తూ అంటాడు కుమార్ గారు. బాసింగం కట్టడం పూర్తవగానే నా ఇద్దరి మహాలక్ష్ములు ఇక్కడే కొలువై ఉన్నారు, ఉంటారు కూడా డాడ్ అంటూ అతడి గుండెల వైపు చూపించి, I love Nithya more than myself, తనని నాకన్నా ఇంకెవరూ బాగా చూసుకోలేరు డాడ్, I promise you. నిత్యకి బాధ కలిగించే ఎలాంటి పనులైనా నేను చేయను బట్ అంటూ కుమార్ గారి వైపు చూసి, బట్ నా చెల్లెల విషయంలో తప్ప అని చెప్తాడు. ఇక అక్కడ షరియు నిత్య చేయి పట్టుకుని పెళ్లి మండపం వైపు తీసుకుని వెళ్తూ, నిత్య are you sure ఈ మ్యారేజ్ అని మాట కంప్లీట్ చేసేలోపే, షరియు ఇప్పటికే ఈ ప్రశ్న పదిసార్లు అడిగావు, నేను ఈ మ్యారేజ్కి రెడీగా లేనని నీకెందుకు అనిపిస్తుంది? పక్కనే ఉన్న షరియుని చూసి చిన్నగా అడిగింది. ఎందుకో నీ కళ్ళల్లో ఈ పెళ్లి చేసుకుంటున్నావు అనే బాధ తప్ప ఆనందం కనిపించడం లేదు. పోనీ ఈ పెళ్ళి పోస్ట్ పోన్ చేయమని నేను రుద్ర అన్నయ్యతో మాట్లాడనా అని అడిగిన షరియు వైపు ఆశ్చర్యంగా చూసింది. చెప్పే మాట్లాడినా అని షరియు ఇంకోసారి అడగ్గా, ఎలానే ఎలా తెలుస్తుంది అసలు నా కళ్ళలో బాధ? మా అమ్మనే కనిపెట్టలేకపోయింది, కానీ నువ్వు నువ్వు నాకు నీలాంటి ఫ్రెండ్ దొరకడం నిజంగా ఆ గాడ్ గిఫ్ట్ షరియు. నువ్వు నిత్య మనసులో అనుకుంటూ I'm really హ్యాపీనే అంటూ షరియు నుదుటిన ముద్దు పెట్టి, yes I'm really happy Sharayu, నీలాంటి ఫ్రెండ్ దొరకడం వలన I'm really happy అని మనసులో అనుకుంటూ రుద్ర పక్కన కూర్చుంది. ఇక పెళ్లి మండపంలో పెళ్లి పెద్దల తెగ అటు ఇటు తిరుగుతూ కబీర్ని పట్టించుకోవడమే మర్చిపోయింది షరియు.
కబీర్ తనను పిలిచి అందంగా రెడీ అయినా అతని వైఫీని కళ్ళారా చూసుకుందాం అనుకుంటే పాపం కబీర్కి ఆ ఛాన్సే దొరకలేదు. ఫైనల్లీ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఒక దగ్గరికి చేరగానే షరియు కనిపించి వైఫీ అని చిన్నగా పిలిచాడు. షరియు నవ్వుతూ బంధువులతో మాట్లాడుతుంటే ఇది పక్కనున్న మొగుడిని పట్టించుకోదు కానీ ఊరందరినీ పట్టించుకుంటుంది అనుకుంటూ వైఫీ వైఫీ ఎంత పిలిచినా పలకడం లేదు. చుట్టూ చూసిన కబీర్కి అతని పక్కనే ఉన్న చామంతి పూలు కనిపించగానే కబీర్ ముఖంలో షార్ప్ స్మైల్ ఒకటొచ్చి చేరింది. ఒక చామంతి పువ్వు తీసుకొని నేరుగా షరయుకి గురిపెట్టి ఆ పువ్వు షరయు పైకి విసరగానే షరయు వెనక్కి తిరిగి చూడగా అందంగా హ్యాండ్సమ్ లుక్స్తో ఉన్న కబీర్ కనిపించి కనుబొమ్మలు ఎగిరిస్తూ ఏంటి అంటూ సైగలతో అడుగుతూ కబీర్ వైపు చూసింది. కబీర్ అతడి పక్కనే ఉన్న రూమ్ వైపు కళ్ళతోనే సైగ చేస్తూ రా అని పిలుస్తాడు. షరియు కబీర్ చేసిన సైగకి బ్లష్ అవుతూ తల అడ్డంగా ఊపింది. వెంటనే కబీర్ పప్పి ఫేస్ పెట్టి ప్లీజే రా అని అడుగుతాడు. నో అంటూ సైగలతోనే అంది. ఈసారి కబీర్ ఐబ్రో పైకి లేపి రా అంటూ సీరియస్ లుక్స్తో వార్నింగ్ ఇచ్చినట్లు సైగ చేస్తాడు. ఇక అక్కడ రుద్రకి పక్కనే ఉన్న నిత్యం చూస్తుంటే కళ్ళలో తెలియని మెరుపు, ఆనందం. నిత్య మౌనంగా పంతులు చెప్తున్న పూజ చేస్తుంటే రుద్ర మనసు మనసులో లేదు. ఏదో ఒకటి చేయాలనే ఆలోచనకి చిన్నగా పక్కకి వంగి లవ్ అని నిత్య చెవిలో గునుగ్గా నిత్య రుద్ర వైపు చూస్తే ఇంకొద్దిసేపట్లో నువ్వు కోరుకునే పేరు నీ పక్కన చేరుతుంది, ఎలా ఫీల్ అవుతున్నావు అని రుద్ర అడగ్గా నిత్య మౌనంగానే ఒక స్మైల్ ఇచ్చేసింది. నీకేమో కానీ నేనైతే ఇక్కడ లేను, నా కాళ్ళు చేతులకి రెక్కలు వచ్చినట్లు గాల్లో ఎగురుతున్నాను. I love you baby, lots of love from my heart to you అని రుద్ర ప్రేమగా చెప్తుంటే నిత్య మనసు వద్దంటూనే ఆ మాటలకి ఇంకొంచెం రుద్ర ప్రేమలోకి మునిగిపోతుంది. ఎందుకు రుద్ర తనని మోసం చేస్తున్నాడు అని తెలిసినా ద్వేషం పెంచుకోలేకపోతుంది. ద్వేషం కాదు, ఆమెలో అతడి ప్రేమ ఒక్కటే అంతకంతకు పెరిగిపోతుంది. ఎందుకలా? ఏకక్కడ కబీర్ ఏమో పప్పి ఫేస్ పెట్టి ప్లీ ప్లీజ్ ప్లీజ్ అంటూ పిలుస్తుంటే షరియు నో అంటూ సైగలతోనే చెప్తుంది. లాస్ట్కి షరియు ముసిముసిగా నవ్వుకుంటూ ఉండగా అమ్మ షరియు నిత్య వాళ్ళ అమ్మగారు పిలవడంతో ఆ చెప్పండి ఆంటీ అంటూ తలంబ్రాలకి వేయాల్సిన అక్షింతలు ఇందాక నీకు ఇచ్చాను కదమ్మా, అవి తీసుకురమ్మా అని చెప్పగానే ఆ ఆంటీ అని చెప్పి రూమ్ వైపు వెళ్ళిన షరియుని చూసిన తర్వాత కబీర్ ముఖంలో ఈవిల్ స్మైల్ చేరుకుంది. అక్షింతలు పట్టుకుని వెనక్కి తిరిగేలోపే దడేమని డోర్ సౌండ్ వచ్చింది. వెనక్కి తిరిగి చూసిన షరియుకి డోర్ క్లోజ్ అయ్యి కనిపించింది. ఆమెకి ఎదురుగా హ్యాండ్సమ్ లుక్స్తో ఆమె వైపు ఏదో సాధించాను అనే స్మైల్తో ఆమె వైపు వస్తాడు కబీర్.
కబీర్ అని చిరుకోపంగా పిలిచింది. I will not talk with you wifey చెప్తూనే షరియు వైపు అడుగులు వేస్తాడు. మాట్లాడవా? మాట్లాడకపోతే ఇక్కడికి అని షరియు మాట పూర్తి చేసేలోపే ఆ but I want to feel your presence బంగారం. ముద్దుగుమ్మలా ఉన్న నా ముద్దుగుమ్మను మనసారా చూడాలని నిన్ను పిలిచా అంటూ షరియు మెడపై అతడి చేతులు దండలా వేయగా కబీర్ బయట ఆంటీ వెయిట్ చేస్తున్నారు ఈ అక్షింతలు అని తను చెప్తుంటే అతడి చూపుడు వేలు తన లిప్స్ పై పెట్టి ఉష్ బంగారం అంటూ ఎర్రగా ఉన్న ఆమె పెదవుల వైపు చూస్తాడు. కబీర్ అని షరియు పిలవకముందే కబీర్ హమ్ అని అన్కాన్షియస్గానే పలికి ఆమె ముఖాన్ని అతడి చేతిలోకి తీసుకుని ఆమెకి మరింత దగ్గరగా వస్తుంటే కబీర్ కబీర్ అంటూ ఛాతిపై చేయి అడ్డుగా పెట్టి బయట అని కబీర్ ఆమె మాటని కట్ చేసి నన్ను చూస్తే జాల అనిపించడం లేదా బంగారం, ప్రతిసారి ఇలానే నా ముద్దుకి అడ్డు చెప్తున్నావు అంటూ అతడి ఛాతిపై ఉన్న ఆమె చెయ్యిని చూపి ముఖం ఎర్రగా చేసుకుని I just want to feel your presence బంగారం అని మళ్ళీ చెప్పి ఆమెను అతడి గుండెల్లోకి గట్టిగా హత్తుకొని I love you my wifey అని ఆమె నుదుటిన ముద్దు పెట్టి ఈసారి స్వయంగా నువ్వే నా దగ్గరికి వచ్చేంత వరకు నేను నీ దగ్గరికి రాను అని సీరియస్గా చెప్పి వెళ్తున్న కబీర్ వైపు చూసి కబీర్ అని పిలిచింది. కబీర్ పలకకుండానే వెళ్తుంటే షరియు అలానే ఉండిపోయింది. కబీర్ సీరియస్గా ఆమెకు చెప్పినా అది తనకి అతడు ఇచ్చిన ఛాలెంజింగ్లా అనిపించింది. ఇక అక్కడ రుద్ర రుద్ర గారు ప్లీజ్ అని చిన్నగా నవ్వుతూ రుద్ర వైపు చూస్తూ పిలిచింది నిత్య. ఏం ఎరగని అమాయకుడిలా ఆహా అంటాడు. ప్లీజ్ don't do it అని నవ్వుతూనే చిన్నగా అతడికి వినిపించేలానే అంది. నేనేం చేశానురా అంటూ మళ్ళీ అతడి కాలు మునివేళ్లతో నిత్య పాదాలకి రాస్తుంటే నిత్యకి గిలిగింతలుగా అనిపించి చిన్నగా చిన్నగా కవర్ చేస్తూ నవ్వుతుంది. నేను ఈ స్మైల్ని నీ ముఖంలో మిస్ అయ్యాను బేబీ, అందుకే ఇది అంటూ నిత్య నడుము గిల్లగానే ఉలిక్కిపడింది. నిత్య సడన్ జర్కి ఏమైంది నిత్య? కుమార్ గాడు అడగగానే నిత్య రుద్ర వైపు ఒక చూపు చూసి ప్లీజ్ ఇంకా ప్లీజ్ రుద్ర గారు అని కళ్ళతోనే సైగ చేసి ఏంలే అని తల అడ్డంగా ఊపి కుమార్ గారికి సమాధానం ఇచ్చింది. మాంగళ్యధారణ చేయాల్సిన టైం. రుద్ర నిత్య ఇద్దరు ఒకేసారి ఆ మాంగళ్యంపై అక్షింతలు వేసి నమస్కరించుకున్న తర్వాత రుద్ర చేతిలోకి పసుపు తాడు తీసుకున్నాడు. నిల్చుని ప్రేమగా నిత్య వైపు చూడగానే నిత్య వెంటనే తల దించేసింది. సిగ్గుతోనా, ప్రేమతోనా, లేకపోతే ద్వేషంతోనా ఎందుకు తలదించుకుంది? రుద్ర ఆమె మెడ వరకు తీసుకొచ్చిన తాళిని అలానే పట్టుకుని నో లవ్, నేను ఈ మాంగళ్యధారణ చేస్తున్న సమయంలో నువ్వు నా కళ్ళలోకి చూడాలి అని రుద్ర చెప్పగానే నిత్య రుద్ర మాటలకి తలెత్తింది. ఆమె కళ్ళు రుద్ర కళ్ళలో కలవగానే రుద్ర నవ్వుతూ తన మెడలో పసుపు తాడు కట్టాడు. Finally I love you so much my dear wife, నువ్వు నా భార్యవి అని చెప్తూ తన నుదుటిపై ముద్దు పెట్టి ఆమె వైపు చూస్తూనే తన పక్కన కూర్చుంటాడు. నిత్యకి రుద్ర తాళి కట్టినప్పుడు చెప్పిన మాటలు తనకి మ్యాజిక్లా పనిచేశాయేమో, ఆమె కూడా తెలియకుండానే I love you my dear husband, నా భర్త అని చెప్తూ రుద్ర వైపు చూసి మనసారా చిరునవ్వు నవ్వింది. ప్రేమ ఎలాంటి శత్రువునైనా దూరం పెట్టనివ్వదు, అందుకేనేమో ప్రేమ గుడ్డిది అంటారు. వారిద్దరి వైపు చూస్తూ చాలా సంతోషంగా స్మైల్ ఇచ్చింది షర్యు. వారిద్దరి క్యూట్ అండ్ స్వీట్ టాక్స్ విన్నదేమో కానీ షర్యుకి తెలియకుండానే తన కళ్ళు చెమ్మగిల్లాయి. అందరూ కొత్త జంటను చూసి నవ్వుతూ ఆశీర్వాదాలు అందిస్తుంటే కబీర్ మాత్రం అలానే చెమ్మగిల్లిన కళ్ళతో ఉన్న షర్యుని చూస్తూ ఉండిపోయాడు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్ పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.